అందరికీ నమస్కారం అండి. నేను doctor Ayodhya Krishna, MD homeopathy, MSc psychology. చాలామంది కూడా ఫైబర్ కంటెంట్ ఉన్నవి ఎక్కువ తీసుకోవాలి, ఫైబర్ కంటెంట్ ఉన్న ఆహార పదార్థాలు, ఫైబర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలని చెప్తాం కదా. అసలు ఈ ఫైబర్ కంటెంట్ వల్ల ఉపయోగాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. అలాగే టాప్ 6 ఫైబర్ ఫుడ్స్ ఏంటో, మనం రోజు తీసుకోవాల్సినవి ఏంటో మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఫస్ట్ నెంబర్ 1 ఉపయోగాలు ఏంటి అంటే మనకి డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. 2 మలబద్ధకం తగ్గుతుంది. 3 గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. 4 బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి, ఇంకా ఎనర్జెటిక్గా ఉంటారు. ఓవరాల్గా ఆరోగ్యం కూడా బాగా మెరుగుపడుతుంది. ఇంకా టాప్ 5 ఫుడ్స్ ఏంటంటే ఫస్ట్ బ్రౌన్ రైస్ అండి, ఇంకా రాగులు, కొర్రలు లాంటివి ఒకటి. రెండోది ఏంటి అంటే బీన్స్ సంబంధించి, అంటే చిక్కులు సంబంధించి ఎక్కువ తీసుకోవాలి. మూడోది ఏంటంటే హోల్ ఫ్రూట్స్ తీసుకోవాలండి. జ్యూసెస్ తాగకుండా హోల్ ఫ్రూట్స్ ఇంపార్టెంట్. ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఫైబర్ కంటెంట్ ఉంటుంది. అదే జ్యూసెస్ అయితే ఏంటంటే పిప్పి బయటికి వెళ్ళిపోయి ఫైబర్ తగ్గిపోతుందండి. జ్యూసెస్ తాగకూడదు, ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాలి. అలాగే గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అంటే ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి. 4 అయిపోయింది. ఐదోది ఏంటి అంటే సీడ్స్ అండ్ నట్స్, బాదం కానీ, చియా సీడ్స్ కానీ, ఫ్లాక్స్ సీడ్స్ కానీ ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలి. ఇంకా రూట్ వెజిటేబుల్స్ అండి, క్యారెట్, బీట్రూట్, చిలకడ దుంప అంటే స్వీట్ పొటాటో. ఈ 6 టైప్స్ ఫుడ్స్ రోజు మనం డైలీ తీసుకుంటే మనకి ఫైబర్ కంటెంట్ అనేది రోజు ఉంటుంది. సో that మనం ఫైబర్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి కాబట్టి ఇవి క్రమం తప్పకుండా తీసుకోవడం అనేది చాలా important. Thank you for watching. Please like and share and subscribe.